నమస్తే, ఎం NEWS కు స్వాగతం. అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు జగన్మోహన్ రెడ్డికి ఏ అర్హత ఉందని ప్రశ్నించిన అనపర్తి మాజీ ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి YS జగన్ రాజకీయ స్వార్థానికి కోడికత్తి పేరు చెప్పి దళిత యువకుడైన శ్రీను ఐదు సంవత్సరాలుగా కనీసం బెయిల్ కూడా రాకుండా జైల్లో మగ్గబెడుతున్న జగన్మోహన్ రెడ్డికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించేందుకు ఏ అర్హత లేదని తక్షణమే శ్రీనును విడుదల చేయాలని డిమాండ్ చేశారు. తూర్పు గోదావరి జిల్లా అనపర్తిలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి టీడీపీ నాయకులతో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రాజకీయ స్వార్థం కోసం జగన్మోహన్ రెడ్డి కోడికత్తి కేసును అడ్డుపెట్టుకుని దళిత యువకుడైన శ్రీనును కనీసం బెయిల్ కూడా రాకుండా ఐదు సంవత్సరాలుగా జైలులో మగ్గబెడుతున్నారని, సొంత బాబాయిని గొడ్డలతో నరికించిన ఘనత జగన్మోహన్ రెడ్డికి ఉందని, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి కాపు కాస్తున్నారని, కానీ దళిత యువకుడైన శ్రీనుపై ఏమాత్రం కనికరం లేకుండా జైల్లో మగ్గబెడుతున్నారని, తక్షణమే శ్రీనును విడుదల చేయాలని రామకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి జగన్మాయకి మరో ప్రత్యక్ష ఉదంతం కోడికత్తి సీను డ్రామా. ఐదు సంవత్సరాల క్రితం వైజాగ్ విమానాశ్రయంలో సీను అనే వ్యక్తి ఒక కోడికత్తితో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసినట్టు, అది హత్యాయత్నం కింద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద హైడ్రామా సృష్టించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై నమ్మకం లేదు, ఆంధ్రప్రదేశ్ పోలీసులపై నమ్మకం లేదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైద్యులపై నమ్మకం లేదు అని గాయం విశాఖ విమానాశ్రయంలో అయితే విశాఖ విమానాశ్రయంలో అధికారులు ఇది పెద్ద గాయం కాదు, స్వల్ప గాయమే అని తేల్చినప్పటికీ హైదరాబాద్ చేరుకొని సిటీ న్యూరో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి పెద్ద నాటకానికి తెరతీయడం జరిగింది. ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం, ఎన్నికల్లో సానుభూతి పొందడం కోసం వివేకానంద రెడ్డి గారిని ఏ విధంగా అయితే గొడ్డలతో చంపి అది చంద్రబాబు నాయుడు గారే చేయించారని ఒక నాటకం, ఒక డ్రామా కట్టారో అదేవిధంగా ఈ కోడికత్తి సీను విషయంలో కూడా ఈ విధంగా చేయటం జరిగింది. ఆ రోజే ఆంధ్రప్రదేశ్ పోలీసు కోడికత్తి సీన్ని అదుపులోకి తీసుకోవడం, ఆనాటి నుంచి ఈనాటి వరకు అతను రిమాండ్ ఖైదీగా ఐదు సంవత్సరాలుగా జైల్లో మగ్గుతా ఉన్నాడు. ఒక చిన్న నేరానికి, ఆ నేరం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రేరేపిస్తేనే ఆ నేరం అతను చేశాడు. అటువంటిది అతను ఐదు సంవత్సరాలుగా జైల్లో మగ్గుతూ ఉంటే లక్షల కోట్ల కుంభకోణాలకు పాల్పడిన జగన్మోహన్ రెడ్డి మాత్రం స్వేచ్ఛగా బెయిల్ పైన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి రాజభోగాలు అనుభవించడం జరుగుతూ ఉంది. ఇవాళ ఒక దళిత యువకుడు ఒక దళిత యువకుడు ఐదు సంవత్సరాలుగా జైల్లో మగ్గుతా ఉంది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులపై నమ్మకం లేదు. ఎన్ఐకి ఎన్ఐఏకి కేసు ట్రాన్స్ఫర్ చేయించండి ఆనాడు వైసీపీ ఎంపీల చేత కేంద్ర మంత్రులకి రిప్రజెంటేషన్ ఇవ్వడమే కాకుండా తను స్వయంగా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి ఆ తరువాత ఎంత దారుణానికి ఒడిగడతా ఉన్నాడో అర్థమవుతా ఉంది. మరి ఇవాళ సాక్షాత్తు ట్రయల్ కోర్టు చెప్తా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఒక డిక్లరేషన్ ఇస్తే కోడికత్తి సీనికి బెయిల్ ఇస్తామని. ఎందుకు సాక్ష్యం చెప్పడానికి జైలుకి లో ఉన్న ఖైదీని విడుదల చేయించడానికి మానవతా దృక్పథంతో ఎందుకు కోర్టుకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం లేదు? ఆ రోజు ఈ ఈ ప్రేరేపిత కుట్రకి మూలకారకుడు జగన్మోహన్ రెడ్డి కాదా? జగన్మోహన్ రెడ్డి వల్లనే, జగన్మోహన్ రెడ్డి సానుభూతి కోసం ఈ డ్రామా ఆడిచ్చి దానిలో కోడికత్తి సీన్ని బలి చేయడం జరిగింది. మరి అదే అవినాష్ రెడ్డి విషయంలో బాబాయిని చంపినప్పటికీ అవినాష్ రెడ్డిని వాళ్ళు కాపాడుతా ఉన్నాడు ముఖ్యమంత్రిగా. ముఖ్యమంత్రిగా సాక్షాత్తు సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వస్తే లోకల్ పోలీస్ సపోర్ట్ లేకుండా, ప్రభుత్వం నుంచి సపోర్ట్ లేకుండా అవినాష్ రెడ్డి చేత రకరకాల డ్రామాలు చేయించి ఇవాళ అవినాష్ రెడ్డిని కాపాడుతున్న జగన్మోహన్ రెడ్డి తన సానుభూతి కోసం రెండో డ్రామా కోడికత్తి సీన్కి ఎందుకు బెయిల్ రాకుండా అడ్డుపడతా ఉన్నాడు? ఐదు సంవత్సరాలుగా ఒక రిమాండ్ ఖైదీ జైల్లో మగ్గిపోతా ఉంటే ఎందుకు సానుభూతి చూపించడం లేదు? దళితులపైన ఈ విధమైన కార్యక్రమాలు, ఈ విధమైన ఇబ్బందులు పెడుతూ దళితుల్ని నిన్న అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి జగన్మోహన్ రెడ్డికి అర్హత ఏముందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ మేము డిమాండ్ చేసేది ఒకటే, అమాయకుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయ కుట్రలో తెలియకుండా భాగస్వామిగా మారిన కోడికత్తి సీనికి తక్షణమే బెయిల్ మంజూరు చేయించే విధంగా జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.